నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. ఏపీలో ఫిరాయింపు ఎమ్మెల్సీలపై వేటు. నేడు brs భారీ బహిరంగ సభ, ఎంపీ ఎన్నికల శంఖారావం పూరించనున్న కేసీఆర్. దేశవ్యాప్తంగా 30 చోట్ల ఎన్ఐఏ సోదాలు. లక్ష్మీనగర్ హుడా పార్క్ ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొన్న కార్పొరేటర్ శ్రీ బ్యూకి సుమన్. మామను దారుణంగా కొట్టిన కోడలు వీడియో వైరల్. సికింద్రాబాద్ నుంచి విశాఖకు vandebharath రైలు ప్రారంభం. చలో హైదరాబాద్ bjp విజయ సంకల్ప సమ్మేళనం. భారత్లో అమల్లోకి CAA, Indian Union Muslim League సంచలన నిర్ణయం. రాష్ట్ర భవిష్యత్తు దృష్టిలో ఉంచుకునే సీట్ల పంపకం ట్విట్టర్ వేదికగా janasena అధినేత పవన్ కళ్యాణ్ వెల్లడి. CAA అమలుపై తమిళ స్టార్ హీరో విజయ్ సంచలన వ్యాఖ్యలు. ఆంధ్రప్రదేశ్లో పార్టీ ఫిరాయించిన ఇద్దరు ఎమ్మెల్సీలపై వేటు పడింది. ఎమ్మెల్సీలు వంశీకృష్ణ యాదవ్, సి రామచంద్రలపై వేటు వేస్తున్నట్లు ప్రకటించారు శాసనమండలి చైర్మన్ మోషేన్ రాజు. ఈ ఇద్దరు వైఎస్ఆర్సీపీ తరపున ఎమ్మెల్సీలుగా ఎన్నికల సంగతి తెలిసిందే. అయితే వంశీకృష్ణ జనసేనలోకి, సి రామచంద్ర tdp లోకి పార్టీ మారారు. దీంతో పార్టీ ఫిరాయింపుల కింద చర్యలు తీసుకోవాలంటూ మండలి కార్యదర్శికి వైఎస్ఆర్సీపీ నేత, మండలిలో చీఫ్ విప్ మేరీగా మురళీధర్, ఎమ్మెల్సీ లేల రప్రెడ్డిలు ఫిర్యాదు చేశారు. brs అధినేత కేసీఆర్ నేడు కరీంనగర్లో పార్లమెంట్ ఎన్నికల శంఖారావం పూరించనున్నారు. అత్యక్షని కరీంనగర్లో ఈ రోజు సాయంత్రం భారీ బహిరంగ సభలో గులాబీ బాస్ పాల్గొనున్నారు. అయితే brs కరీంనగర్ స్థానం బోయినపల్లి వినోద్ కుమార్, పెద్దపల్లి నుంచి కొప్పుల ఈశ్వర్ పేర్లను ప్రకటించిన విషయం తెలిసిందే. అయితే దాదాపు 1,00,000 మంది సభకు హాజరయ్యేలా ఏర్పాటు చేస్తున్నారు. Karimnagar MLA Gangula, BRS MP candidate Vinod కుమార్లు జన సమీకరణ ఏర్పాటు పర్యవేక్షిస్తున్నారు. అయితే ఇక్కడ నుంచి bjp సిట్టింగ్ ఎంపీగా ఉన్న బండి సంజయ్ పేరును ఖరారు చేసిన విషయం తెలిసిందే. దేశవ్యాప్తంగా ఎన్ఐఏ అధికారులు దాదాపు 30 చోట్లకు పైగా సోదాలు నిర్వహిస్తున్నారు. పంజాబ్, హర్యానా, రాజస్థాన్, చండీగఢ్, మధ్యప్రదేశ్ రాష్ట్రాల్లోని 30 చోట్ల ఎన్ఐఏ నేడు చేస్తుంది. ఉగ్రవాదుల, గ్యాంగ్స్టర్లతో లింకున్న కేసులో దర్యాప్తు చేస్తున్నట్లు సమాచారం. ఇవాళ తెల్లవారుజాము నుంచి ఈ తనిఖీలు నిర్వహిస్తున్నారు. ఆయా రాష్ట్రాలకు చెందిన పోలీస్ బృందాలు ఈ భారీ ఆపరేషన్లో భాగమయ్యాయి. ఉగ్రవాదం కేసు విచారణలో భాగంగా అనుమానిత నివాసాల్లో ఎన్ఐఏ అధికారులు సోదాలు చేస్తున్నట్టు తెలుస్తుంది. బోడుప్పల్ నగరపాలక సంస్థ పరిధిలోని లక్ష్మీనగర్ హుడా పార్క్ ప్రారంభోత్సవ కార్యక్రమంలో గౌరవ మేయర్, డిప్యూటీ మేయర్, కమిషనర్లతో కలిసి కార్పొరేటర్ శ్రీ భూక్య సుమన్ పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడుతూ నగరపాలక సంస్థ ప్రజలకు ఈ పార్కును అందుబాటులో తెచ్చినట్లు తెలిపారు. పార్కులో కలిగి తిరుగుతూ హెచ్ఎండిఏ వారు చేసిన అభివృద్ధిని పరిశీలించారు. కర్ణాటకలో మామపై దాడి చేసిన మహిళను పోలీసులు అరెస్ట్ చేశారు. మంగళూరుకు చెందిన ఉమాశంకర్ ఎలక్ట్రిసిటీ బోర్డులో ఉద్యోగి, భర్త విదేశాల్లో ఉండటంతో అత్తమామలతో కలిసి ఒకే ఇంట్లో ఉంటుంది. మార్చి 9న ఆమె మేనమామ పద్మనాభ సువర్ణ తన చొక్కాను సోఫాపై పెట్టడంతో చితక బాదారు. వాకింగ్ స్టిక్ తో దారుణంగా కొట్టారు. బలంగా నెట్టడంతో తల సోఫాకు తగిలి గాయమైంది. ఇదంతా ఇంట్లోని సీసీ కెమెరాలో రికార్డైంది. ప్రస్తుతం ఈ ఘటనకు సంబంధించి వీడియో వైరల్ అవుతుంది. బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
నమస్తే, ఈరోజు మీకోసం ఒక అద్భుతమైన ఆఫర్ని తెలియజేయడానికి మీ ముందుకు వచ్చేసాం. ప్రస్తుతం మార్కెట్లో ఒక కొత్త ఇల్లు కొనాలి అంటే మనం ఎన్నో రకాలుగా సెర్చ్ చేస్తూ ఉంటాం, ఎన్నో ఫీచర్స్ని మనం చూస్తూ ఉంటాం. అందుకే మా నుంచి ఈ ఆఫర్ మీకోసం. 45 లక్షలకే మీ సొంత ఇంటి కలని నెరవేర్చుకుందాం. ఈ బ్యూటిఫుల్ విజువల్స్ షాద్నగర్ టౌన్ హైవేకి ఆనుకుని అండ్ మోస్ట్ పాపులర్ ల్యాబ్స్కి ఆపోజిట్లో ఈ వెంచర్ ఉంటుంది. ఎంట్రన్స్ ఏరియా చూశారు కదా, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. స్పెక్ట్రా సిటీ ఇదొక గేటెడ్ కమ్యూనిటీ. 120 గజాల డబుల్ బెడ్రూమ్ హౌసెస్ ఇందులో కన్స్ట్రక్ట్ చేయబడి ఉన్నాయి. ప్రతిష్టాత్మక సంస్థ స్పెక్ట్రా సిటీ మీకు అందిస్తోంది double bedroom individual houses. Total house వచ్చేసి మనకు 120 స్క్వేర్ యార్డ్స్లో ఉంది, అంటే 120 గజాలు. ఇంకా దేనికి ఆలస్యం, మన ఇంటిని చూసేద్దాం రండి. ఇక్కడ చూశారు కదా, మనకు ఎంట్రన్స్లోనే హాల్ ఉంటుంది. హాల్ అనేది 15 into 16 ఇంచెస్లో ఉంటుంది. ఇప్పుడు చూస్తున్నట్లయితే మాస్టర్ బెడ్రూమ్. ఈ మాస్టర్ బెడ్రూమ్ అనేది మనకు 12 into 10 inches వస్తుంది. దీనికి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంటుంది. ఇప్పుడు చూస్తుంది సెకండ్ బెడ్రూమ్. ఇది కూడా 12 into 10 inches వస్తుందండి. ఈ బెడ్రూమ్కి నెక్స్ట్ మనం ఇప్పుడు కిచెన్లోకి ఎంటర్ అయిపోతున్నాం. కిచెన్ అయితే ఈక్వల్ ఇంచెస్లో ఉంది. 8.5 into 8.5 విస్తీర్ణంలో ఉంది. అండ్ ఈ వరండా టెర్రస్ పైకి దారి కూడా ఉంది. టెర్రస్ పై నుంచి వ్యూ చూశారు కదండి, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇలాంటి ప్రశాంతమైన వాతావరణం అనేది మనకు సిటీ నుంచి 38 కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది. ఇంకా వరండా అండ్ పార్కింగ్ ప్లేస్ అలాగే ఓపెన్ స్పేస్తో కలుపుకొని మనకు 18 చదరపు గజాలు ఉంటుంది. ఓపెన్ స్పేస్తో 102 చదరపు గజాల కన్స్ట్రక్షన్తో ఈ ఇల్లు డిజైన్ చేయబడి ఉంది. ఇది మొత్తం gated community and present 70 houses మనకు కన్స్ట్రక్ట్ చేసి ఇస్తున్నారు. అందులో 45 హౌసెస్ మాత్రం సేల్ అయిపోయాయి, ఇంకా 25 మాత్రమే ఉన్నాయి. అలాగే లిమిటెడ్ ఎడిషన్స్ మాత్రమే ఉన్నాయి. హైవే రోడ్డు నానుకొని తూర్పు పడమర ఫేసింగ్కి నిర్మాణమై ఉంటాయి. షాద్ నగర్లో MSN ల్యాబ్కి ఎదురుగా ఉంది ఈ డబుల్ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌసెస్ మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాయి. మనకి వెంచర్ ఓవరాల్గా ఎగ్జిట్ నెంబర్ 16 నుంచి 38 కిలోమీటర్లు వస్తుంది. అలాగే కొత్తూరు జంక్షన్ నుంచి 15 కిలోమీటర్స్ మాత్రమే ఉంటుంది. షాద్నగర్ మున్సిపాలిటీ పరిధిలో నేషనల్ రిమోట్ సెన్సింగ్కి ముందే ఈ వెంచర్ ఉంటుంది. నగర కాలుష్యానికి దూరంగా స్వచ్ఛమైన ప్రకృతికి దగ్గరగా రూపుదిద్దుకున్న సుందరమైన డబుల్ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌసెస్ ఇవి ఇప్పుడు సొంతం చేసుకోవడానికి సంసిద్ధంగా ఉన్నాయి. కేవలం 45 లక్షలకే సరసమైన ధరలతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాయి. ఇంకెందుకు ఆలస్యం, కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి డయల్ చేయండి. వెంటనే సైట్ విజిట్ స్లాట్ని బుక్ చేసుకోండి. మీ సొంతింటి కలని నెరవేర్చుకోండి.
Back to news. Secunderabad Visakha, Secunderabad Vande Bharat సహా మొత్తం 10 vandebharath రైళ్లను ప్రధాని modi వర్చువల్ పద్ధతిలో ప్రారంభించారు. ఇప్పటికే విశాఖ, సికింద్రాబాద్ విశాఖ మధ్య ఓ vandebharath రైలు నడుస్తుంది. తాజాగా ప్రారంభించిన కొత్త రైలు ఉదయం 5:05 సికింద్రాబాద్ నుంచి బయలుదేరి మధ్యాహ్నం 1:50 విశాఖ చేరుకుంటుంది. తిరిగి విశాఖ నుంచి 2:35 బయలుదేరి రాత్రి 10:20 సికింద్రాబాద్ చేరుకుంటుంది. రేపటి నుంచి సేవలు ప్రారంభమవుతాయి. కొత్తగూడెం అసెంబ్లీ నియోజకవర్గం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా bjp జిల్లా అధ్యక్షులు కేవీ రంగాకిరణ్ విజయ సంకల్ప సమ్మేళన ప్రోగ్రాంకు బయలుదేరి వెళ్లే బస్సులను జెండా ఊపి ప్రారంభించారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా నుండి సుమారు 2000 మందితో హైదరాబాద్ వెళ్తున్నట్లుగా జిల్లా అధ్యక్షులు రంగాకిరణ్ తెలిపారు. ఈ కార్యక్రమంలో Kothagudem town president Godugu Sridhar, senior నాయకులు గుమలాపురం సత్యనారాయణ, ఓబీసీ నాయకులు యాదగిరి తదితరులు పాల్గొన్నారు.
భారత్ మాతాకి. ఈరోజు అభినవ సర్దార్ అమిత్ షా గారి నాయకత్వంలో బూత్ అధ్యక్షుల పై స్థాయి సమావేశం హైదరాబాద్ ఎల్బీ నగర్లో కలదు. దానికి భద్రాద్రి కొత్తగూడెం జిల్లా తరపున సుమారుగా 2000 మంది కార్యకర్తలతో బయలుదేరి ఆర్టీసీ బస్సుల ద్వారా వెళ్ళటం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ఓపికగా వచ్చినటువంటి కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా పూర్తిగా కార్యక్రమం అయ్యే వరకు నిబద్ధతతో ఉండి మళ్ళీ క్షేమంగా ఇంటికి వెళ్ళాలని వారిని విజ్ఞప్తి చేస్తూ భారత్ మాతాకి.
పార్లమెంట్ ఎన్నికలకు 2 నెలల ముందు వివాదాస్పద పౌరసత్వ సవరణ చట్టాన్ని కేంద్ర ప్రభుత్వం అమల్లోకి తెచ్చిన విషయం తెలిసిందే. మార్చి 11వ తేదీ నుండి CAA అమల్లోకి తెస్తున్నట్లు కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. CAA అమలుకు సంబంధించిన విధి విధానాలు సోమవారం సెంట్రల్ గవర్నమెంట్ నోటిఫై చేసింది. దీంతో మార్చి 11వ తేదీ నుండి ఇండియాలో CAA అమల్లోకి వచ్చేసింది. ఈ నేపథ్యంలో CAA అమలుకు వ్యతిరేకంగా కేరళకు చెందిన ఇండియన్ యూనియన్ ముస్లిం లీగ్ సంచలన నిర్ణయం తీసుకుంది. పౌరసత్వ సవరణ చట్టం అమలుకు వ్యతిరేకంగా దేశ అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టును ఆశ్రయించింది. పౌరసత్వ సవరణ చట్టం అమలుపై స్టే విధించాలని కోరుతూ ఏయుఎంఎల్ సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేసింది. కాగా ఈ పిటిషన్ సుప్రీంకోర్టు విచారణకు స్వీకరిస్తుందా లేదా, ఒకవేళ సుప్రీంకోర్టు విచారణకు స్వీకరిస్తే ఎలాంటి తీర్పు వస్తుందని తీవ్ర ఉత్కంఠ నెలకొంది. రాష్ట్ర భవిష్యత్తును దృష్టిలో ఉంచుకుని సీట్లు పంపకం జరిగిందని janasena అధినేత పవన్ కళ్యాణ్ పేర్కొన్నారు. సీట్ల సంఖ్య హెచ్చుతగ్గుల కంటే రాష్ట్ర శ్రేయస్సు ముఖ్యమని 3 పార్టీలు దృఢ సంకల్పంతో ముందడుగు వేశాయని ట్విట్టర్ వేదికగా వెల్లడించారు. గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర modi శక్తివంతమైన దార్శనిక నాయకత్వంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరగనున్న లోక్సభ, శాసనసభ ఎన్నికల్లో bjp, తెలుగుదేశం, janasena కలిసి పనిచేస్తాయని పవన్ కళ్యాణ్ వెల్లడించారు. పార్లమెంట్ ఎన్నికలకు 2 నెలల ముందు వివాదాస్పద CAA చట్టాన్ని కేంద్ర ప్రభుత్వం అమల్లోకి తెచ్చిన విషయం తెలిసిందే. మార్చి 11వ తేదీ నుండి CAA అమల్లోకి తెస్తున్నట్లు కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. అయితే కొందరు సీఏఏకు మద్దతు ఇస్తుండగా మరికొందరు దేశంలో మత విద్వేషాలు రెచ్చగొట్టేలా CAA ఉందని విమర్శలు చేస్తున్నారు. దేశంలోని కేరళ, తమిళనాడు వంటి కొన్ని రాష్ట్రాలు తమ రాష్ట్రాల్లో సీఏఏను ఎట్టి పరిస్థితుల్లో అమలు చేయబోమని తేల్చెప్పారు. ఈ క్రమంలో CAA అమలుపై తమిళ స్టార్ హీరో టీవీకే పార్టీ అధ్యక్షుడు thalapathy vijay స్పందించారు. CAA చట్టాన్ని తమిళ వెట్రి కళగం పార్టీ పూర్తిగా వ్యతిరేకిస్తున్నట్లు ప్రకటించారు. విజయ్ మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం అమల్లోకి తెచ్చిన CAA చట్టాన్ని మేము వ్యతిరేకిస్తున్నట్టు తెలిపారు.
తమిళనాడులో ఈ చట్టాన్ని ఎట్టి పరిస్థితుల్లో అమలు చేయరాదని అన్నారు. రాష్ట్రంలో ఈ వివాదాస్పద చట్టం అమలు కాకుండా స్టాలిన్ సర్కార్ చూడాలని విజయ్ కోరారు. కాగా సౌత్ లో స్టార్ హీరోగా రాణిస్తున్న విజయ్ ఇటీవల పొలిటికల్ ఎంట్రీ ఇచ్చిన విషయం తెలిసిందే. తమిళ వెట్రి కగజం పేరుతో పార్టీ ఏర్పాటు చేసిన విజయ్ ప్రత్యక్ష రాజకీయాల్లోకి ఎంట్రీ ఇచ్చారు. బులెటిన్ హెడ్లైన్స్ మరొకసారి. ఏపీలో ఫిరాయింపు ఎమ్మెల్సీలపై వేటు. నేడు brs భారీ బహిరంగ సభ. ఎంపీ ఎన్నికల శంఖారావం పూరించనున్న కేసీఆర్. దేశవ్యాప్తంగా 30 చోట్ల ఎన్ఐఏ సోదాలు. లక్ష్మీనగర్ హుడా పార్క్ ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొన్న కార్పొరేటర్ శ్రీ బ్యూకి సుమన్. మామను దారుణంగా కొట్టిన కోడలు వీడియో వైరల్. సికింద్రాబాద్ నుంచి విశాఖకు vandebharath రైలు ప్రారంభం. చలో హైదరాబాద్ bjp విజయ సంకల్ప సమ్మేళనం. భారత్లో అమల్లోకి CAA, Indian Union Muslim League సంచలన నిర్ణయం. రాష్ట్ర భవిష్యత్తు దృష్టిలో ఉంచుకునే సీట్ల పంపకం ట్విట్టర్ వేదికగా janasena అధినేత పవన్ కళ్యాణ్ వెల్లడి. CAA అమలుపై తమిళ స్టార్ హీరో విజయ్ సంచలన వ్యాఖ్యలు. ఇవి వాళ్ళ bulletin updates. Keep watching news watch.